గుడ్ మార్నింగ్, నేను జ్యోత్స్న. నీట్ యూజీ పరీక్షలో అక్రమాలు జరిగాయంటూ దాఖలైన పిటిషన్స్ పై సుప్రీంకోర్టులో ఇవాళ విచారణ జరగనుంది. సీజేఐ చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం నీట్పై దాఖలైన పిటిషన్స్ పై విచారణ చేపట్టనుంది. నీట్ పరీక్ష అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ రాతపూర్వకంగా సుప్రీంకోర్టుకు వివరణ ఇచ్చింది. నీట్ యూజీ పరీక్ష పేపర్ లీక్ వ్యవస్థ ఫెయిల్యూర్ అంటూ ఎన్టీఏ పేర్కొంది. నీట్ యూజీ పరీక్షలో అక్రమాలు జరిగాయంటూ దాఖలైన పిటిషన్స్ పై సుప్రీంకోర్టులో ఇవాళ విచారణ జరగనుంది. సీజేఐ చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం నీట్పై దాఖలైన పిటిషన్స్ కు సంబంధించి విచారణ చేపట్టనుంది. నీట్ పరీక్ష అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ రాతపూర్వకంగా సుప్రీంకోర్టుకు వివరణ ఇచ్చింది. నీట్ యూజీ పరీక్ష పేపర్ లీక్ వ్యవస్థ ఫెయిల్యూర్ అంటూ ఎన్టీఏ పేర్కొంది. ఇక నీట్ యూజీ పరీక్షలో అక్రమాలు జరిగాయంటూ దాఖలైనటువంటి పిటిషన్స్ కు సంబంధించి ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ ఉంది. వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్,
జ్యోత్స్న, నీట్ పరీక్షను రద్దు చేయాలని, అదేవిధంగా నీట్ పరీక్షలో అక్రమాలు జరిగాయి కాబట్టి రీటెస్ట్ అనేది కూడా నిర్వహించాలని చెప్పేసి కోరుతూ దాదాపు 38 పైగా పిటిషన్లు కూడా దాఖలయ్యాయి. దీనిపైన సుప్రీంకోర్టు గత నెలలో విచారణ జరిపింది. దీనికి సంబంధించి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీతో పాటు సిబిఐ, అదేవిధంగా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ, సిబిఐ కేంద్ర ప్రభుత్వానికి కూడా నోటీసులు కూడా జారీ చేసింది. నిన్న నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ రిటర్న్గా అఫిడవిట్ అనేది కూడా దాఖలు చేయడం జరిగింది. అందులో కనుక చూసినట్లయితే పేపర్ లీకేజ్ అనేది కూడా జరిగింది. కాకపోతే అది ఒక వ్యక్తుల వల్ల ఫెయిల్యూర్ వల్ల జరగలేదు, సిస్టమ్ ఫెయిల్యూర్ వల్ల ఈ లీకేజ్ అనేది కూడా జరిగిందని చెప్పేసి అందులో స్పష్టం చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు కోర్టులో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ దాఖలు చేసిన అఫిడవిట్ పైన విచారణ అనేది కూడా జరుగుతుంది. ఇటు సిబిఐ కూడా ఏదైతే ఎంక్వైరీ చేస్తుందో దానికి సంబంధించిన స్టేటస్ రిపోర్ట్ను కూడా ఈరోజు కోర్టుకు సబ్మిట్ చేసే అవకాశాలు ఉన్నాయి. వీటిపైన కూడా విచారణ అనేది కూడా జరగబోతోంది. ముఖ్యంగా చూసినట్లయితే మరికొద్ది సేపట్లో సుప్రీంకోర్టులో నీట్ పరీక్షకు సంబంధించిన పిటిషన్లపై విచారణ జరగనున్న నేపథ్యంలో పోలీసులు కొంత పురోగతిని సాధించడం కూడా జరిగింది. 2021 బ్యాచ్కి సంబంధించిన ఎయిమ్స్ పాట్నాలో పనిచేస్తున్న ముగ్గురు డాక్టర్లను కూడా అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ రూమ్ని సీల్ చేశారు. అదేవిధంగా ల్యాప్టాప్, మొబైల్ ఫోన్లను కూడా సీజ్ చేసినట్లుగా కూడా సమాచారం. ఎందుకంటే బీహార్లో ఏదైతే నీట్ పరీక్ష పేపర్ లీకేజ్ ఉందో దానితోటి వీళ్లకు కనెక్షన్స్ అనేటివి కూడా ఉన్నాయన్న అనుమానంతో ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి వాళ్ళను ఇంట్రాగేషన్ అనేది కూడా చేస్తున్నారు. వాళ్ళ ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లను కూడా వాళ్ళు పరీక్షిస్తున్న పరిస్థితి అనేది కూడా ఉంది. సో వాళ్ళను కస్టడీలోకి తీసుకొని ప్రశ్నిస్తున్నట్లుగా కూడా సమాచారం కూడా అందుతోంది. అదేవిధంగా ఏదైతే సిబిఐ కూడా దీనిపైన విచారణ అనేది కూడా జరుగుతోంది. మొత్తం మీద కనుక చూసినట్లయితే పంకజ్ కుమార్, అదేవిధంగా రాజు సింగ్ వీళ్ళిద్దరిని కూడా ఇంతకుముందు సిబిఐ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఒకరిని పాట్నా బీహార్లో అరెస్ట్ చేస్తే మరొకరిని హజారీబాగ్ అనే ఏరియా జార్ఖండ్లో అరెస్ట్ చేశారు. వీళ్ళిద్దరిని కూడా సిబిఐ విచారిస్తోంది. సో మొత్తం మీద కూడా సిబిఐ ఈ కేసులో సాధిస్తున్న పురోగతిని కూడా కోర్టుకు వివరించనుంది. అయితే ఈ పేపర్ లీకేజ్ అనేది కేవలం బీహార్కు మాత్రమే పరిమితమైంది, బీహార్లోని కొన్ని ఏరియాలకు మాత్రమే పరిమితమైంది, ఇది విస్తృతం కాలేదు అని చెప్పేసి ఇటు దర్యాప్తు సంస్థలు, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ స్పష్టం చేస్తున్న నేపథ్యంలో దీనిపైన సుప్రీంకోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది కూడా చూడాలి. షెడ్యూల్ ప్రకారం కనుక చూసినట్లయితే జూలై 3వ వారంలో నీట్కు యూజీకి సంబంధించిన కౌన్సిలింగ్ అనేది కూడా జరగాలి. కానీ సుప్రీంకోర్టులో ఇంకా ఈ విషయం ఎటు తెలియకపోవడం, కౌన్సిలింగ్ అనేది కూడా ప్రారంభించలేదు. ఈ రోజు సుప్రీంకోర్టు ఇచ్చే నిర్ణయాన్ని బట్టి దీనికి సంబంధించిన కౌన్సిలింగ్ను కూడా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. జ్యోత్స్న.
Right Shirish.